నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అదృష్టం అంటే వృశ్చిక రాశి వారిదే. మే నెల చివరి వారంలో వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం, నమ్మలేని మార్పులు. అసలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, మే చివరి వారంలో వీరికి జీవితంలో ప్రవేశించబోయే వ్యక్తి కారణంగా జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి అన్న విషయాల్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి వృశ్చిక రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. విశాఖ నక్షత్రపు 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశివారు అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీధుల్లో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువల్ల బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలను చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తుంటారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దాన్ని గుర్తు ఉంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశి నుంచి గురుడు 6వ స్థానంలో ప్రత్యక్షం కానున్నాడు. ఈ కారణంగా మొదట నిరుద్యోగులకు మంచి గౌరవం లభిస్తుంది. మీ శత్రువులను ఓడిస్తారు. మీ వేతనం పెరగవచ్చు. విదేశీ పర్యటన నుంచి మంచి ప్రయోజనం పొందుతారు. గురువు శుభప్రదవంతంగా మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. మీ రాశి నుంచి శనిదేవుడు 4వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందుతారు. మీరు పూర్వకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాజకీయ నేతల్లో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప విజయాలను పొందుతారు. ఈ రాశి నుంచి సూర్యుడు ఉన్నతమైన రాశి అయిన మేషంలోకి ప్రవేశిస్తాడు. దాదాపు 12 సంవత్సరాల తరువాత గురువుతో కలిసి కలయిక జరిగినున్నది. ఈ సమయంలో ప్రత్యేక రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు మంచి విజయం సాధించగలరు. ప్రభుత్వానికి సంబంధించిన పని చేసిన వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని ఆశీస్సుల వల్ల మీరు మంచి గౌరవం పొందుతారు. ఈ రాశి నుంచి శని కుజుడు నాలుగో స్థానం నుంచి కలయిక జరుపనున్నారు. కుజుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీకు ప్రమాదం సంభవించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగాలకు సీరియల్ కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపం ఉండవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాశి నుంచి కేతువు 11వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. కేతువు అనుగ్రహంతో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు మతపరమైన ప్రయాణాలు ఉంటాయి. కేతువు సంచారం వల్ల ఏడాది పొడవునా మీ జీవితంలో లాభాలు అనేవి పెరుగుతాయి. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉండవచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించిన మీ మనసులో ఏదైనా గందరగోళం ఉండవచ్చు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ రాశి వారికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అధికారులకు, సహోద్యోగులకు సమన్వయం సమస్య ఉండవచ్చు. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ ప్రత్యర్థులు ఈ కాలంలో చాలా చురుకుగా ఉంటారు. విద్యారంగంలో మీరు మంచి విజయం సాధిస్తారు. మీరు సైన్స్, టెక్నికల్ రంగాల్లో మంచి విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. ఈ రాశి నుంచి శని నాలుగో స్థానంలో సంచారం చేయడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహువు ఐదో స్థానంలో ఉండటం వల్ల గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. మీరు యోగా, ధ్యానం, ప్రాణాయామ క్రమం తప్పకుండా చేయాలి. దీనివల్ల మీకు ప్రయోజనాలు ఉంటాయి. ఈ రాశి నుంచి రాహువు ఐదో స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ సమయంలో ఈ రాశి వారికి కొత్త ఇబ్బందికరంగా ఉంటుంది. శని రాహువు ప్రభావంతో ప్రతికూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు విద్య ఆటంకాలు ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాలకు అనుగుణంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ప్రతికూల వాతావరణం వస్తుంది.
ఈ రాశివారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధిని సాధించటానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళ్తారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లభిస్తుంది. వృశ్చిక రాశికి చెందినవారు తమ మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్య రాశుల వారికి ప్రేమ పొందేవారుగా ఉంటారు. ఈ రాశి వారు రచన రంగంలో రాణిస్తారు. పాఠకులతో మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచన వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశ్లేష అనుభవం ఉంది. అలాగే ఎప్పుడు కొత్త వ్యాపారాలు చేయాలని ఆలోచన మదిలో ఎప్పుడూ కలుగుతూ ఉంటాయి. అయితే వాటిని అమలు చేయటంలో కొంత ఆలస్యం చేస్తారు. ఈ రాశివారు కలుపుకుపోయే తత్వం కలవారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుపోతారు. చూసారు కదండి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా సరే ఉంది. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే శనగల దానం చేసిన చాలామంది ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి వారికి అదృష్ట రంగులు గోధుమ అనగా బ్రౌన్, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించడం వల్ల వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడ్డాయి. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. చూసారు కదండి వృశ్చిక రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.